చపాతి మీద వేడి వేడి కూర ఇక గంటలు పొంటలు పోతూనే ఉన్నాడు. ఓరి దేవుడా, ఏంద్రా అయ్యాగా పోతుడు, జర్రంత నిమ్మలం అని అంటే కూడా వినకుండా అసలు మా మాట వినబడతలేదు అన్నట్టుగా గంటలు గంటలు పోసుకున్నాడు. వేడి వేడిగా ముంచుకొని ఇక తింటూనే ఉన్నాడు. గట్ల చూసి గిట్లా వచ్చేసరికి సగం చపాతి ఒడవనే ఒడిచింది. అందులో ఏం వచ్చినాయి అని ఏరులే చేతులే తినుడే. ఇంతకీ ఏందయ్యా గీ వంట అని అంటే ఇగో మిల్లిమేకర్లు తీసిండు, వేడి వేడి నీళ్ళలో పోసిండు, ఆ నీళ్ళల్లో అట్లనే పక్కకే ఉంచిండు. ఇక ఆడు పక్కకు ఒక పెనం పెట్టిండు, దాని మీద ఎంత నెయ్యి పోసుకొని మంచిగా గిన్నె అంతా అని ఇక తయారు చేసి పెట్టుకున్న చపాతీని దాని మీద అయితే చేస్తుండు. గీ వంటనైతే పెళ్ళి కాకముందుకు మా ఆయన మా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే మాత్రము తొందర తొందరగా అవుతుంది, అట్లనే బలం అని కూడా మస్తు చేసుకొని తినేదంట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోవాలనుకున్న వాళ్ళు మంచిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పెళ్ళి కానోళ్ళు అనేది ఏమన్నది, మనకు దబ్బున ఏదైనా మంచిగా కావాలి కాంబినేషన్ చపాతీ కంటే ఇవి సూపర్గా ట్రై చేసుకోవచ్చు, అంత సూపర్గా ఉన్నది. ఇక అటైతే చపాతి అటు మర్ర ఇటు మర్ర వేసిండు, ఇంతంత నెయ్యి అయితే రుద్ది పడేసిండు. మేము తినం, మేము చేసుకుంటప్పుడు నూనె పోసుకుంటాం, ఇది స్పెషల్గా అయినా చేసుకుంటుండు కాబట్టి నెయ్యి చేసుకుంటుండు. ఇక ఇటు గిన్నెలు ఇంతంత నూనె పోసిండు. ఇక నూనె పోసి ఇక కథం నూనెలనే అల్లం వేసి అటు ఇటు అంటుండు. ఓర్నా అయ్యా గట్ల వేయద్దురా వంటలు, నూనె ఇల్లుతుంది అంటే ఇక మాకు ఎరకలేదు, ఇక నువ్వు వచ్చి వండి పెడితేనే తింటున్నాం, పెళ్ళిగాక మేము వండుకొని తినలేదా అన్నట్టు ఒక లుక్ వేసుకున్నాడు. కట్ చేసుకునే అన్నీగా ఒకదాని ఇంకొకటి కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాడు. అవన్నీ అలా వేసిండు. అవి ఇటు నూనెలో కాలుతూ ఉంటే అటు చపాతీని చూస్తుండు. ఇక జర్రంత అయినాక మళ్ళీ ఇటు వచ్చి ఉల్లిపాయ వేసిండు. అటు ఇటు గంట అని అన్నాడు. అటు చూసుకుంటుండు ఇటు చూసుకుంటుండు, రెండు కలిపి చూస్తుంటే ఇక నేను ఏం కథలు చేస్తాడో ఏంది గిట్లా చేస్తుండు. నేనైతే బీరిపోయి చపాతి కూర చేస్తుంటే చూస్తూ ఉన్నా. ఒకటి అయిపోయింది, ఇక ఇంకొకటి వేసిండు. ఇటేమో కూర మంచిగా మసులుతుంది. అవునుల్లా జర తెలుగోళ్ళకి ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేస్తే మీ సొమ్మేమన్నా పోతుందా, మీ ఆస్తి పాస్తులు ఏమన్నా వాటా ఇయ్యమంటున్నామా? జస్ట్ మీరున్నారు అని నాకు ధైర్యం కోసం సపోర్ట్ చేయడానికే కదా జస్ట్ వీడియోని లైక్ చేయమనేది. మీకు లైక్ చేయండి, జస్ట్ సపోర్టింగ్గా ఉంటుంది గంతే కదా. ఇక గవ్వన్నీ కాలిన తర్వాత ఇక నేను పెరుగు ఏదో స్వీట్ చేద్దామని గిన్నె నిండా తీసుకొస్తే, కిలో దాకా తీసుకొస్తే 4-5 గంటల దాకా గిన్నెనే పోసిండు. ఇక అలా పోసి అటు ఇటు అన్నాడా, ఇక మాలు మసాలాలు అన్నీ అంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి, మంచిగా లవంగాలు, ఇలాచి, గరం మసాలా, ఇంతంత కారము, పసుపు, ఉప్పు అన్నీ గిక్కడనే వేసుకున్నాడు. ఇదేం కాంబినేషన్ రా దేవుడా, నన్ను అయితే ఒక్క బుక్క కూడా తినమని అనకు అని అయితే నేను మనసులో అయితే బాగా మొక్కుతూ ఉన్నా. ఇక అటు ఇటు అన్నాడు, మళ్ళీ అటు పోయి చపాతీని చూస్తుండు. ఇక పిల్లల వాళ్ళకు మంచిగా బన్ను మీద తింటారు కదా అని సాస్ తెస్తే ఇక సాస్ కూడా గలనే విండుతుండు. ఇవేం టేస్టులో ఇవేం కాంబినేషన్లో నాకైతే అర్థం కాలేదు. నేనైతే మాత్రం మైండ్ మొత్తం షాక్తోని అదే కూరను చూస్తూనే ఉన్నా, ఇది ఎట్లయితుంది ఏంది అని కంగారు కంగారు భయం భయం నన్ను ఎక్కడ తినమంటాడో అని. ఇక అవన్నీ చిన్నగా మంచిగా తుక తుక అని మసిలిన తర్వాత ఇక అప్పుడు వేసిన మిల్మికర్లు ఉన్నాయి కదా వేడి నీళ్ళల్లో, ఇక అవి అట్టనే తీసిండు, మంచిగా గిన్నెలు వేసిండు. ఇక నాలుగైదు తీసుకొని ఇక లట్ట లట్ట తింటుండు. ఇక గిట్టుంటుంది వంట చేసుకొని తినరా అంటే బాబు అంటే చేయడానికంటే ముందే ఇంత నోట్లో పడేసుకుంటూ చేస్తూ ఉంటారు. ఎందుకో ఏమో ఇట్లాంటి చేష్టాలు అయితే. ఇక అవి కూడా వేసిండు, అదే చిన్న వంట మీద అట్లా ఇట్లా అని కలిపిండు. ఇక పై మికలు ఇక డెకరేషన్గా ఇంతంత కొత్తిమీర పుదీనా పడేసిండు. ఇక అటు ఇటు దీన్ని కలిపిండు. అటు చపాతీలు అన్నీ మంచిగా 4-5 చపాతీలు రెడీ అయినాయి. ఇటు మంచి కాంబినేషన్ కర్రీ రెడీ అయింది. సరే ఎట్లా తింటాడో చూద్దామంటే ఒకటేసిండు, రెండో గంట పోసిండు సరిపోలేదంట, మూడో గంట పోసిండు అయినా కూడా సరిపోలేదంట. 5 గంటల కూర దాకా దాని మీద పోసుకొని ఇక వేడి వేడిది ఇక చపాతీలో పెట్టుకొని తింటూ ఉండు. ఇక నాకు ఫ్యూజులు అయితే అక్కడికి అవుట్ అయిపోయి నేను ఏం సపోర్ట్ చేస్తలేను. టేస్ట్ ఎట్లుంది అన్నట్టు కూడా అడుగుతలేను, కానీ ఇష్టం రా బాబు నాకు తెలియదు అన్న. కానీ తింటుంటే తింటుంటే గిన్ని కాంబినేషన్లు వేసిండు కదా, అసలు దీన్ని ఏందన్నట్టు సంగతి అని, ఇది ఏం కర్రీ అంటారు అబ్బా, అది ఎప్పుడు తిన్నావు నువ్వు, ఇప్పుడు ఉన్న వాటిని బట్టి చేసుకున్నావా లేకపోతే ఇంతకుముందుకు ఎప్పుడైనా చేసుకున్నావా అంటే, మేము హాస్టల్లో ఉన్నప్పుడు ఏం చేసేది, మీ ఇట్లనే కిచెన్లో పోతాం, అక్కడ ఉన్న సామాన్లు బట్టి అదొకటి ఇదొకటి వేసుకుంటాం, తినడానికి నోటికి రుచిగా ఉండేటట్టుగా చేసుకుంటాం, తింటాం, అంతే.